శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు ఒక మంచి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. చాలామంది ఎన్నో ఇబ్బందులతో తట్టుకోలేక సతమతమైపోతూ ఉన్నామంటారు. అలాంటి వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా ఈ మంత్రం అనేది ఉపయోగపడుతుందండి. ఈ మంత్రాన్ని మీరు రాత్రి పది గంటలు దాటిన తరువాత ఎక్కువగా రాత్రి వేళనే అమ్మవారి మంత్రాలు అనేది జపించాలండి. అందుకోసమనే ప్రతి వీడియోలో కూడా మీకు రాత్రి వేళ జపించండి అని పర్టికులర్గా టైం చెప్పటం జరుగుతుంది. అందుకోసమే చెప్తున్నాను. రాత్రి పది గంటల నుంచి రెండు గంటల మధ్యలో ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది వారాహి అమ్మ తీరుస్తారనమాట. అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళల పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి మనం వారాహి అమ్మ మంత్రాలను రాత్రి వేళ జపించండి అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కూడా మీరు ప్రతిరోజు కూడా మీ సమస్య తీరే వరకు ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి మంత్రాన్ని జపిస్తారో ఖచ్చితంగా వాళ్ళకైతే తొందరగా ఫలితం అనేది దక్కుతుందండి. అలాగే చెప్పారు మనం ప్రయత్నం చేద్దాంలే, ఊరక ఒక రాయి వేద్దాంలే అనుకునే వాళ్ళకైతే నేనేమీ చెప్పలేనండి. ఎందుకు ఇలా అన్నానంటే తప్పుగా అనుకోవద్దు. చాలామంది ముందు నీకు జరిగితే చూసుకో, నువ్వు చెప్పే నీకు తెలుసా అన్నట్లుగా కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టకండి. మీకు నచ్చితే జపించండి, అంతేకాని దేవుణ్ణి అలా తప్పుగా అపార్థం చేసుకునేలాగా మాట్లాడకూడదు కదా. నాకు తెలిసినంతవరకు నేను చెప్పానండి, మిమ్మల్ని బలవంతమైతే చేయలేదు. మీకు నమ్మకం ఉంటే చేయండి. నమ్మకంతో చేస్తే అమ్మ ఇవ్వనిదంటూ ఏదీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మని తలుచుకొని రాత్రివేళ మీరు పడుకోబోయే ముందు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీ కోరిక ధర్మబద్ధమైనదైతే కనుక అమ్మ తెల్లవారేసరికి మీకు అసలు ఆ యొక్క అంటే మీ కోరిక యొక్క తీర్పుని వెంటనే చూపిస్తారనమాట. కోరిక ఎప్పుడైనా ధర్మబద్ధంగా ఉండాలండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది అమ్మ ఉగ్ర రూపంలో ఉంటుంది కదా అంటున్నారు. అమ్మ ఎంత ఉగ్ర రూపంలో ఉన్న దేవత అయినా సరే చాలా శాంతమూర్తి అండి. ఎందుకంటే మీరు మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ కళ్ళు మూసుకొని అమ్మని గనక చూసినట్లయితే చాలా మన అమ్మ మనసుకి ప్రశాంతతనిచ్చేలాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఓం ఐం గ్లౌం అరిష్టదమన్యై నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉంటుంది. మీ కోరికలన్నీ తీరాలని అమ్మని కోరుకుంటున్నాను.